ఏదైతే మన ముందుందో ఊరు, దానికి ఇప్పుడు వెళ్ళబోతున్నటువంటి ఊర్లకు కనెక్టెడ్గా ఈ బ్రిడ్జ్ ఉంది. ఇదే బ్రిడ్జి లేకపోతే ఎంతో మంది ప్రాణాలు కూడా పోయి ఉంటది. సడన్గా ఎమర్జెన్సీ అనారోగ్య పరిస్థితి వచ్చినప్పుడు
ఇంతకు ముందు బ్రిడ్జ్ లేనప్పుడు అలాంటి పరిస్థితి ఉండేదట.
ఉండేది.
అంటే ఈ గడ్డ దగ్గర చాలా మందికి కొట్టుకుని పోయేదట తమ్ముడు.
మరి కొట్టుకొని పోవడం, చాలా మంది ప్రాణాలు కూడా పోయి ఉంటది. కాబట్టి ఇంత మంచి బ్రిడ్జి చూడడం నాకు ఆనందంగా ఉంది. ఇలాంటి బ్రిడ్జిని నిర్మించినటువంటి అధికారులు కూడా నేను హ్యాట్సప్ చెప్పుకుంటూ ఉన్నాను అన్నమాట. చాలా ఉంది బ్రిడ్జి, బాగుంది.
ఇది ఎన్ని అడుగులు పొడుగు వెడల్పు ఉంటుందంట? అంచు మీటర్లు కానీ అడుగులు
మినిమం ఇది ఒక ఎలా చూసుకున్నా 500 అడుగులు ఉండొచ్చు, ఎక్కే ఉంటది 500 అడుగుల కంటే.
అక్కడ ఒక 500 అడుగులు అడుగులు 500 600.
మ్యాక్సిమం ఒక 800 అడుగులు ఉంటది.
ఇదిగోండి ఇందాక చూపించాను అన్నాను కదా, అటు సైడ్న చూపించాను, ఇటు సైడ్న కూడా చూడండి. ఇదిగోండి ఇదిగోండి చిన్నదన్నమాట. ఇంత పెద్ద బ్రిడ్జిని పట్టుకొని ఉన్నది చాలా చాలా చిన్నది. ఇది ఇంత చిన్న బ్రిడ్జి అయింది, అంత చిన్న ఇదయింది, అంత పెద్ద దాన్ని మోసుకొని ఉంది చూడండి. ఇది చూస్తున్నారా, ఇదన్నమాట. ఇది చూసిన తర్వాత నాకు ఒకటి గుర్తొచ్చింది. అది ఎంత చిన్నగా ఉన్నదన్నది కాదు, అది ఎంత బలంగా ఉన్నదన్నదే ప్రాముఖ్యం. యేసుక్రీస్తు మీ కంటికి చులకనగా కనిపించవచ్చు, కానీ ఒక రోజు తెలుస్తుంది ఆయన ఎంత గొప్పవాడు అన్నది. అప్పుడు మీరు తెలుసుకున్న ప్రయోజనం లేదు. అందుకని ఏంటంటే ప్రాణం పోకుండా ముందే ప్రభుని నమ్ముకోవాలంటాను, దీపం ఆర్పోక ముందే ఇల్లు చక్కబెట్టుకోవాలని చెప్పేసి అంటున్నా.
నేడు Amen, Amen.
ఇది పరిస్థితి.